హాయ్ అండి, welcome to Sandhya vlogs. ఈరోజు వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గుడాలతో ఇడ్లీ. అవునండి, మీరు విన్నది నిజమే. బొబ్బర్లు గుడాలు వేసా, ఆ గుడాలతో ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నా. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మళ్ళీ వచ్చేసి ఇడ్లీ మేకర్కి ఇడ్లీ కుక్కర్ తీసుకోలేదండి నేను. ఇన్స్టెంట్ ఇడ్లీ మేకర్ అని నేను ఇలానే యూజ్ చేస్తా. ఈజీగా అయిపోతుంది కడగడం కానీ. ఇది వచ్చి సర్వపిండి బౌల్ అండి. వెడల్పాటి బౌల్ తీసుకొని ఇందులో చిన్న కప్స్లలో ఆయిల్ వేసేసుకున్నా. చిన్న చిన్న కప్పులలో పెట్టేసుకుంటా అన్నమాట. చూడండి, ఇలా ఫోర్ బౌల్స్లో ఆయిల్ పెట్టేసుకొని ఇడ్లీ పాత్ర బదులుగా ఇలా తొందరగా అయిపోతుంది. నాకైతే ఇడ్లీ తినడం ఏమో కానీ ఇడ్లీ పాత్ర కడగాలంటే బోర్ అనిపిస్తుందండి. దాని బదులు బయట నుంచి టిఫిన్ తెప్పించుకొని తినడం బెటర్ అనే అంత ఇదిగా ఉంటుంది కుక్కర్ కడగాలంటే. అందుకనే ఇలా ఈజీ మెథడ్లో ఇలా పెట్టడం స్టార్ట్ చేసా అండి. చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది. చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. బాబు కోసం బ్రేక్ఫాస్ట్, బాబుకి ఎస్టర్డే పిండి ఉండే కొద్దిగా ఉంటే దాన్ని బాబు కోసమని చేస్తున్నా. ఇప్పుడు వీటిపై ఉడికించిన గుడాలని పైన సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఇదివరకు వీడియో చేద్దాం అనుకున్నా, కానీ బిజీ బిజీగా ఉండడం వల్ల వీడియో చేసేంత టైం లేదు. చేసి చూపెడదామని ఈరోజు చేస్తున్నా. ఇదిగోండి, ఇలా వేసుకున్నా. ఇందులో వచ్చి కాసిన్ని వాటర్ తీసుకున్నాను. ఈ కప్స్ని ఇందులో పెట్టేస్తున్నా. స్టవ్ వెలిగించుకున్నా. అంతే అండి, ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇడ్లీ అయితే అయిపోయిందండి. చూడండి ఎంత బాగున్నాయో చూడ్డానికి. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇదిగోండి, ఇలా బౌల్ నుండి అయితే తీసేసుకున్నా. ఒక్కొక్కటిగా స్పూన్తో తీసుకొని టేస్ట్ అయితే చాలా బాగుస్తాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని వేడివేడిగా పల్లి చట్నీతో తింటే ఉంటుంది. ఆహా, నాకే ఊరెళ్ళు ఊరుతున్నాయండి. కానీ బాబు బాబు కోసమే, బాబు వరకే త్రీ ఇడ్లీలు అయితే అయ్యాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా పల్లి చట్నీతో తింటే ఉంటుంది. ఆహా. ఓకే అండి, మరి ఇడ్లీలు ఎలా ఉన్నాయో మీరు చేసి ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడిగా ఇన్స్టెంట్ ఇడ్లీ, గుడాలతో ఇడ్లీలు. ఓకే అండి, బాయ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.